రైట్, మొత్తానికి ఎక్కడ చూసినా ఒకటే అంశం తెర మీదకి వస్తోంది. కబ్జాకారుల కోరల్లోంచి ఆక్రమణకు గురైన చెరువులు కాపాడాలి అనే ప్రధాన డిమాండ్ అయితే స్థానికుల నుంచి వినిపిస్తోంది. రియల్ ఎస్టేట్ వ్యాపారులు కానివ్వండి, అక్రమార్కులు కానివ్వండి, ఎక్కడికక్కడ చెరువుల్ని ఆక్రమించేశారు. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా అన్ని రకాల చెరువుల పరిధుల్ని ఆక్రమించేసిన పరిస్థితి కనిపిస్తోంది. సో ఆక్రమణ నుంచి విముక్తి కల్పించండి, అక్కడ ఒక ప్రశాంత వాతావరణం క్రియేట్ చేయండి అని కూడా ప్రతి ఒక్క స్థానం నుంచి కూడా స్థానికులైతే డిమాండ్ చేస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. నిజామాబాద్లో మరీ ముఖ్యంగా చూసుకుంటే కనుక ఎక్కువగా రియల్ ఎస్టేట్ వ్యాపారులు చెరువుల్ని ఆక్రమణలు చేసేసి నిర్మాణాలు కూడా చేపట్టేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. అక్కడ నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి భూపతి అందిస్తారు. భూపతి, చెప్పండి, నిజామాబాద్లో కూడా చాలా రకాల చెరువులు ఆక్రమణలకు గురయ్యాయి. పాత కట్టడాలు కూడా కూల్చివేసేసి అక్రమ నిర్మాణాలు కట్టారని కూడా చెప్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో ఏంటి నిజామాబాద్ స్థానికులు ఏం కోరుతున్నారు? అక్కడున్న పర్యావరణవేత్తలు ఎలాంటి సమస్యలు మీ దృష్టికి తీసుకొస్తున్నారు?
మలేషానా?
కనిపిస్తోంది. మనం పర్టికులర్గా చూసుకుంటే కనుక చాలా రకాల చెరువులు అయితే ఆక్రమణలకు గురయ్యాయి. స్థానికంగా 1100కు పైగా చెరువులు ఉన్నాయని చెప్తున్నారు. నిజామాబాద్లో ఎక్కడ చూసినా కూడా కొన్ని చోట్ల గుర్రపుడెక్క చెరువుల్లో ఎక్కడికక్కడ మనం చూస్తున్నాం విజువల్స్లో కూడా గుర్రపుడెక్క విపరీతంగా పెరిగిపోయింది. అటు ప్రతి సీజన్కి ముందు మెయింటెనెన్స్ అనేది ఒకటి ఉంటుంది, సిల్ట్ తీయడం లాంటి కార్యక్రమాలు చేపట్టాల్సి ఉంటుంది. సో అలాంటి కార్యక్రమాలు కూడా ఏవి చేపట్టకపోవటం వల్ల కూడా చెరువుల్లో ఎక్కడైతే పరిమితి ఉంటుందో ఆ స్థాయి వరకు నీరు నిండే పరిస్థితి కూడా లేకపోవడంతో చెరువులు తక్కువ వర్షపాతానికే చెరువులు నిండిపోయి వాటర్ అంతా కూడా బయటకు వస్తున్న సిచ్యువేషన్ కనిపిస్తోంది. సో ప్రస్తుతం నిజామాబాద్ పరిస్థితికి సంబంధించి కరెస్పాండెంట్ భూపతి అందిస్తారు మరింత సమాచారాన్ని. భూపతి, చెప్పండి, చెరువుల ఆక్రమణ జరిగిందని చెప్పి స్థానికులు అంటున్నారు, పర్యావరణవేత్తలు కూడా అంటున్నారు. కానీ ఈ విషయం ప్రభుత్వ దృష్టికి వెళ్ళలేదా? ఇప్పటి వరకు ఎలాంటి చర్యలకు ఉపక్రమించలేదా? స్థానికంగా ఇప్పుడు హైడ్రా లాంటి వ్యవస్థ వచ్చిన తర్వాత అసలు ఎలాంటి డిమాండ్స్ వినిపిస్తున్నాయి?
ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా అనేక చెరువులు, కుంటలు కబ్జాకు గురైన పరిస్థితి నెలకొంది. కబ్జాలతో పాటు అన్యాక్రాంతం అవుతున్న పరిస్థితి నెలకొంది. శిఖం భూములతో పాటు చెరువుకు సంబంధించిన బఫర్ జోన్ భూములను కూడా ఆక్రమించుకున్న పరిస్థితి నెలకొంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా 3500 చెరువులు, కుంటలు ఉన్న పరిస్థితి నెలకొంది. కామారెడ్డి జిల్లాలో 2200, నిజామాబాద్ జిల్లాలో 1100 చెరువులు ఉన్న పరిస్థితి నెలకొంది. అధికారికంగా లెక్కల ప్రకారం 3500 చెరువులు, కుంటలు ఉన్న పరిస్థితి నెలకొంది. అయితే ఇటీవల చోటు చేసుకున్న పరిణామాల నేపథ్యంలో తెలంగాణలో ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం హైడ్రాను తీసుకువచ్చింది. హైడ్రాను తీసుకువచ్చిన నేపథ్యంలో అనేక చెరువులు, కుంటలు కబ్జాకు గురయ్యాయని అధికారులకు ఫిర్యాదులు కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఇరిగేషన్ అధికారులకు, రెవెన్యూ అధికారులకు కూడా ఫిర్యాదులు చేస్తున్న పరిస్థితి నెలకొంది. నిజామాబాద్ జిల్లాలోని ఎక్కువ సంఖ్యలో అనేక చెరువులు కబ్జాకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. కుంటలు ఆక్రమణలు కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. పలువురు రియల్ ఎస్టేట్ వ్యాపారులతో పాటు చాలా మంది ఈ బఫర్ జోన్లకు వచ్చి ఆక్రమణ కట్టడాలు, అక్రమ నిర్మాణాలు కూడా చేపట్టిన పరిస్థితి నెలకొంది. నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని రామూర్తి చెరువుతో పాటు బొందెం చెరువు కబ్జాకు గురైందని జిల్లా కలెక్టర్ కు సాక్షాత్తు అదే స్థానిక రైతులు ఫిర్యాదు చేసిన పరిస్థితి నెలకొంది. అయితే రామ్మూర్తి చెరువు కబ్జాకు గురైంది, అన్యాక్రాంతం గురైంది, ఇళ్ల నిర్మాణం చేపట్టడం జరిగిందనే అంశంలో జిల్లా కలెక్టర్ తో పాటు స్థానిక నేతలకు అదేవిధంగా అధికారులకు ఫిర్యాదు చేసిన పరిస్థితి నెలకొంది. అంతేకాకుండా బొందెం చెరువు నాగారం శివారులో అక్రమ నిర్మాణాలు చేపట్టారు, అక్రమ కట్టడాలు చేశారనే ఆరోపణల నేపథ్యంలో అక్కడ కూడా అనేక ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో ఇక్కడ ఫిర్యాదులు కూడా స్థానికంగా జిల్లా కలెక్టర్ తో పాటు అధికారులకు కూడా ఫిర్యాదు చేసిన పరిస్థితి నెలకొంది. జిల్లా కలెక్టర్ చాలా సార్లు ఫిర్యాదు చేశారు. అదే విధంగా అన్యాక్రాంతమైన విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకువచ్చారు. కొత్తగా ఏర్పడిన కాంగ్రెస్ ప్రభుత్వం కూడా స్థానిక ఎమ్మెల్యేలకు అదేవిధంగా స్థానిక నేతలకు కూడా ఈ అన్యాక్రాంతం అవుతున్న భూములకు సంబంధించి ఈ బఫర్ జోన్లలో కొనసాగుతున్న ఆక్రమణ కట్టడాలు, అక్రమ నిర్మాణాలకు సంబంధించి కూడా అనేక చెరువులు, కుంటలు కబ్జాకైన విషయాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి, ప్రభుత్వ యంత్రాంగం దృష్టికి తీసుకువచ్చిన పరిస్థితి నెలకొంది. నిజామాబాద్ జిల్లాతో పాటు కామారెడ్డి జిల్లాలో రెండు ప్రాంతాల్లో కూడా అక్రమ నిర్మాణాలు, అక్రమ కట్టడాలు కూడా ఈ చెరువులు, కుంటల్లో కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 9 నియోజకవర్గాల పరిధిలో కూడా ఈ పరిస్థితి కొనసాగుతుందని చెప్పుకోవచ్చు. నిజామాబాద్ జిల్లా కేంద్రంలో కార్పొరేషన్ పరిధిలో కూడా ఈ చెరువులు, కుంటలు ఆక్రమణకు గురైన పరిస్థితి నెలకొంది. ఇటీవల కురిసిన వర్షాల కారణంగా నాలాలు పొంగి పొర్లుతున్న పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా నిజామాబాద్ నగర శివారులో ఉన్న ఆ పూలాంగు వాగు కూడా ఇదే పరిస్థితి. పూలాంగు వాగు కబ్జాకు గురైంది. అదేవిధంగా బోర్గాం సంబంధించిన వాగు కూడా కబ్జాకు గురైన పరిస్థితి నెలకొంది. దీంతో పాటు నిజామాబాద్ రూరల్ ప్రాంతాల్లో ముఖ్యంగా డిచ్పల్లి మండలం పరిధిలోని అనేక గ్రామాల్లో చెరువులు, కుంటలు కూడా కబ్జాకు గురైన పరిస్థితి నెలకొంది. గన్పూర్ ప్రాంతం చెరువుకు సంబంధించి, అదేవిధంగా డిచ్పల్లి చెరువుకు సంబంధించి అన్యాక్రాంతమైన విషయాన్ని కూడా ప్రభుత్వం దృష్టికి, అధికారుల దృష్టికి తీసుకువచ్చినప్పటికీ రియల్టర్లు ఈ వ్యవహారంలో కీలక పాత్ర పోషించారు. కొందరు అధికారులు డబ్బులు తీసుకొని అక్రమ నిర్మాణాలకు రియల్టర్లకు కూడా సహకరించారనే ఆరోపణలు ఉన్న పరిస్థితి నెలకొంది. అదేవిధంగా బాల్కొండ నియోజకవర్గానికి వచ్చినట్లయితే బాల్కొండ నియోజకవర్గంలోని పలు ప్రాంతాల్లో కూడా ఈ చెరువులు కబ్జాలు గురైనట్టు కూడా ఆరోపణలు ఉన్నాయి. ఇప్పటికే చాలా ఫిర్యాదులు వస్తున్న పరిస్థితి నెలకొంది.
Yes Bhupathi,
Banswada నియోజకవర్గం సంబంధించి చెప్పండి.
భూపతి, అయితే ఒకటి ఇప్పటి వరకు కూడా చాలా ఏళ్లుగా కబ్జాలు జరుగుతున్న విషయాన్ని ప్రజలైతే గుర్తిస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. కానీ ఇప్పుడు ఇటు ప్రభుత్వంలో చలనం వచ్చింది. మన hmtv లాంటి ఛానల్ ద్వారా కూడా చెరువు గుండె చెరువు అంటూ కార్యక్రమాన్ని చేపట్టి ప్రజల్లో ఒక చైతన్యం అనేది తీసుకురావడం జరిగింది. సో మీరు చెప్తున్నట్టుగా కబ్జా కోరల్లో చిక్కుకున్నాయన్న విషయాన్ని స్థానికులు గుర్తిస్తున్నప్పటికీ, అటు రైతు సంఘాల నేతలు కూడా ప్రభుత్వాల దృష్టికి తీసుకువెళ్లామని చెప్తున్నప్పటికీ కూడా సమస్య పరిష్కారం అయితే కాలేదు. సో ఇప్పుడు చలనం అనేది కనిపిస్తోంది కనుక ఇప్పుడు పెద్ద ఎత్తున ఏమైనా ఫిర్యాదులు పర్టికులర్గా నిజామాబాద్ జిల్లా నుంచి అటు రైతు సంఘాలు కానీ పర్యావరణవేత్తలు కానీ కంప్లైంట్స్ ఏమైనా పంపిస్తున్నారా ప్రభుత్వ అధికారులకు? అక్కడ కూడా ఈ ఆక్రమణ నుంచి కాపాడటానికి చర్యలకు సంబంధించి వారి నుంచి ఏమైనా సూచనలు వెళ్తున్నాయా ప్రభుత్వానికి?
ఇప్పటికే నిజామాబాద్ జిల్లా అంటేనే అన్నపూర్ణ కిల్లాగా పేర్కొనవచ్చు. ఇక్కడ పాడి పంటల ప్రసిద్ధికి, అదేవిధంగా పంటల సాగుకు నిజామాబాద్ జిల్లా రైతులు ముందు వరుసలో ఉంటారు. ముఖ్యంగా నిజామాబాద్ లో ధాన్యం సేకరణలో ఇటు ఉమ్మడి నిజామాబాద్ జిల్లా రాష్ట్రంలోనే రెండో స్థానంలో నిలుస్తున్న పరిస్థితి నెలకొంది. మరోవైపు చెరుకు పంట సాగులో కూడా నిజామాబాద్ జిల్లా రైతులు ముందు వరుసలో ఉన్నారు. పసుపు పంట సాగులో కూడా ఇందూరు రైతులు రాష్ట్రంలోనే దేశంలోనే ముందు వరుసలో నిలుస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే ఈ సాగునీటి వనరులు ముఖ్యంగా నిజామాబాద్ లో 90%కు పైగా చెరువులు కుంటలు ఆధారంగా సాగునీటి వనరులు కొనసాగిస్తున్న పరిస్థితి నెలకొంది. దశాబ్దాల తరబడి కూడా ఈ సాగునీటి వనరులు ముఖ్యంగా చెరువులు కుంటల విషయంలో నిజాం కాలంలో నిర్మించిన చెరువులు, అదేవిధంగా కాకతీయ కాలం నాటి గొలుసుకట్టు చెరువుల ఆధారంగా పంటలను సాగు చేస్తున్న పరిస్థితి నెలకొంది. అయితే గత కొన్ని సంవత్సరాలుగా చెరువులు కుంటలు యథేచ్ఛగా ఆక్రమణలు కొనసాగుతున్నాయి. శిఖం భూములు కబ్జాకు గురవుతున్న పరిస్థితి నెలకొంది. ఈ విషయంలో అనేక సార్లు అధికారులకు, ముఖ్యంగా రెవెన్యూ అధికారులకు, జిల్లా కలెక్టర్ కు ఫిర్యాదులు అందినప్పటికీ దీని విషయంలో స్పందించలేదనే ఆరోపణలు ఉన్నాయి. అయితే ఇటీవల రేవంత్ సర్కార్ తీసుకువచ్చిన hyderabad లో చేపడుతున్న హైడ్రా ప్రాజెక్టు తరహాలో నిజామాబాద్ లో కూడా ఈ ప్రాజెక్టు కొనసాగించాలా, చేపట్టాలని కూడా డిమాండ్ క్రమంగా బలపడుతుంది. అయితే ఇటీవల నిజామాబాద్ జిల్లా కేంద్రంలోని రామ్మూర్తి చెరువు పరిరక్షణ కమిటీ ఆధ్వర్యంలో రైతులు ఇప్పటికే ఆందోళన చేపట్టారు. జిల్లా కలెక్టర్ తో పాటు జిల్లా అధికార యంత్రాంగానికి ఫిర్యాదు చేశారు. అదేవిధంగా నాగారం శివారుకు సంబంధించి బొందెం చెరువుకు సంబంధించి కబ్జా అయినట్టు, అదేవిధంగా భూమి ఆక్రమణకు గురైందని కూడా ఆరోపణలు ఉన్నాయి. ఈ విషయంలో నిర్వాసితులు జిల్లా కలెక్టర్ కార్యాలయానికి వచ్చి తరలి వచ్చి ఆందోళన చేసిన సందర్భాలు ఉన్నాయి. అయితే ఈ హైడ్రా చేపట్టిన నాటి నుంచి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా పలు ఫిర్యాదులు ఇప్పటికే వస్తున్న పరిస్థితి నెలకొంది. నిజామాబాద్ కలెక్టరేట్ తో పాటు కామారెడ్డి కలెక్టరేట్ లో పెద్ద ఎత్తున ఫిర్యాదులు వస్తున్నాయి. తమ చెరువులు కబ్జాకు గురయ్యాయి, అన్యాక్రాంతమయ్యాయి, రియల్టర్లు ఆక్రమించుకుంటున్నారు, కొంతమందికి కబ్జాలు చేశారు, అదేవిధంగా ఇళ్ల నిర్మాణం చేపట్టారనే అంశాలపై జిల్లా కలెక్టర్ తో పాటు స్థానిక ఎమ్మెల్యేలకు కూడా ఈ ఫిర్యాదు పెద్ద సంఖ్యలో కొనసాగుతున్న పరిస్థితి నెలకొంది. అయితే hmtv చేపట్టిన గుండె చెరువు కార్యక్రమానికి అనూహ్య స్పందన వస్తుంది. నిజామాబాద్ లో ఈ రోజు గుండె చెరువు కథనానికి సంబంధించి అనేక అంశాలను కూడా కేంద్రీకరించిన పరిస్థితి నెలకొంది.
యా
ఇటీవల
భూపతి అంటే ఒకప్పుడు కంప్లైంట్స్ ఇవ్వడానికి కూడా ఒక అవకాశం అనేది ఉండేది కాదు అని చెప్పి చాలా మంది ప్రజలు మన దృష్టికి తీసుకొచ్చారు. సో అందుకే ఒక అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లాలనే ప్రయత్నం, ఒక అడుగు మన నుంచి కూడా ప్రభుత్వం దృష్టికి వెళ్ళింది. సో ఇప్పుడు స్థానికులు ఏం చెప్తున్నారు? ఇప్పుడు కంప్లైంట్ ఇస్తే కనుక, ఎందుకంటే ప్రభుత్వం కూడా ప్రజలు మీ చుట్టుపక్కల ఎక్కడైనా ఆక్రమణ జరిగితే కనుక మాకు ఫిర్యాదు చేయండి, వెంటనే చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం కూడా ఒక బాధ్యత అప్పగించింది. అట్ the same time ఒక ధైర్యాన్ని ఇచ్చింది. ఇలాంటి టైంలో స్థానికులు ఏం చెప్తున్నారు? ఎందుకంటే అక్కడ లోకల్గా ఉండే వాళ్ళకి ఎలాంటి ఆక్రమణలు జరిగాయి, ఎంత మేర ఆక్రమణ జరిగిందనేది they can notice. So దాన్ని బట్టి ఇప్పుడు స్థానికులు ఏం చెప్తున్నారు? ఫిర్యాదు చేస్తామంటున్నారా? వారిలో కలిగిన చైతన్యం ఏంటి? మీతో పాటు చాలా మంది ఉన్నారు కదా, వారితో మాట్లాడించే ప్రయత్నం చేయండి.
ఓకే, hyderabad తరహాలో hyderabad లో కొనసాగుతున్న ఆక్రమ నిర్మాణాలు, అదేవిధంగా చెరువుల కుంటల కబ్జాల విషయాన్ని ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం వెలుగులోకి తీసుకొస్తుంది. అదేవిధంగా hmtv కూడా పెద్ద ఎత్తున వెలుగులోకి తీసుకొస్తుంది. గుండె చెరువు పేరుతో ప్రత్యేక కథనాలను కూడా ప్రసారం చేస్తుంది. దీంతో పర్యావరణవేత్తలు, చెరువు పరిరక్షణ కమిటీ సభ్యులు కూడా పెద్ద ఎత్తున కంప్లైంట్స్ ఇవ్వడానికి కూడా ముందుకు వస్తున్నారు. తమ చెరువులు కబ్జాలకు గురయ్యాయి, ఆక్రమణలకు గురయ్యాయి అంటూ పెద్ద సంఖ్యలో తరలి వస్తున్న పరిస్థితి నెలకొంది. ఉమ్మడి నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా చాలా మంది రైతులతో పాటు చాలా మంది పరిరక్షణ కమిటీ సభ్యులు ముందుకు వస్తున్న పరిస్థితి నెలకొంది. ఇక్కడ కొంతమంది ప్రతినిధులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అసలు చెరువులు కుంటలు కబ్జాలు గురవుతున్నాయి. ఇప్పటికే hmtv అనేక కథనాలు ప్రసారం చేస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం కూడా హైడ్రా తరహాలో ప్రాజెక్టు కొనసాగిస్తుంది. ఈ నేపథ్యంలో నిజామాబాద్ జిల్లాలో పరిస్థితి ఎట్లా ఉందని భావిస్తున్నారు?
ముందుగా hmtv వారికి ధన్యవాదాలు. ఎందుకంటే ఒక ప్రజా ఉద్యమం ద్వారానే ప్రభుత్వాలు కానీ ప్రజల్లోకి అవగాహన వస్తుంది. ఇవాళ hyderabad లో హైడ్రా ఏదైతే తీసుకొచ్చారో దానికి ప్రజల నుంచి మరి అనూహ్యమైనటువంటి స్పందన వస్తుంది. సరే, చిన్న చిన్న నిరసనలు కూడా వస్తున్నాయి. అయితే నిజామాబాద్ వరకు చూసినప్పుడు నిజామాబాద్ నగరంలో భవిష్యత్తులో చాలా విస్తరించాల్సినటువంటి నిజామాబాద్ ని మరి ఏదైతే వాళ్ళ పూలాంగ్ ఉందో, పూలాంగ్ అనేది ఏంటంటే ఇవాళ గాయత్రి నగర్ నుంచి ఇక్కడ సుర్జిత్ ఫ్యాక్టరీ ముబారక్ నగర్ వరకు ఒక పెద్ద వాగు, ఆ వాగుని మొత్తం అటు ఇటు కబ్జా చేశారు. దాన్ని తక్షణమే జిల్లా కలెక్టర్ గారు, అదేవిధంగా రెవెన్యూ యంత్రాంగము మరియు ఇరిగేషన్ డిపార్ట్మెంట్ తక్షణమే సర్వే చేసి వారందరికీ నోటీసులు ఇచ్చి మరి డిమాలిష్ చేయాలని చెప్పేసి డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ చెరువులు, ఇవాళ గవర్నమెంట్ తీసుకొస్తున్నటువంటి ముఖ్యమైనటువంటి మన ముఖ్యమంత్రి గారు కూడా ఖమ్మంలో చెప్పారు, అన్ని జిల్లాల్లో ఇట్లాంటి యంత్రాంగం ఏర్పాటు చేసుకోవాలని చెప్పేసి పిలుపునిచ్చారు. అది ముఖ్యమంత్రి ప్రకటన అంటే ఒక శాసనంగా ఈ జిల్లా కలెక్టర్ గారు కూడా తక్షణమే దాని మీద చర్యలకి ఉపక్రమించాలి. ఇవాళ ఈ జిల్లాలో చూస్తే ఇవాళ చూస్తే నిజంగా సాక్షాత్తు నిజామాబాద్ జిల్లా కలెక్టరే బఫర్ జోన్ లో ఉంది. మరి దాని సంగతి ఏం చేస్తారో చూసుకోవాలి. అదే విధంగా ఇవాళ ఆర్మూర్కు సంబంధించిన ఒక ప్రభుత్వ స్థలంలో గుట్టల్లో కూడా మాజీ ఎమ్మెల్యే ఇల్లు కట్టాడని చెప్పేసి గతంలో అన్ని మీడియా సాధనాలు వచ్చినాయి. అదే విధంగా బాల్కొండ ఏదైతే మాజీ మంత్రి ఉన్నాడో బాల్కొండ ఎమ్మెల్యేకి సంబంధించినటువంటి ఆ ప్రాంతాల్లో కూడా చాలా చెరువులు, మరి చెరువులన్నీ కూడా కబ్జాలు మండల చెరువులన్నింటినీ పునరుద్ధరించాలని చెప్పేసి, అదే విధంగా బఫర్ జోన్లలో కానీ లేదా ఏదైతే మరి చెరువుల్లో కట్టడాల్లో ఆ కట్టడాలను కూడా డిమాలిష్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి ప్రజల నుంచి విపరీతమైనటువంటి స్పందన వస్తుంది. ముఖ్యంగా నిజామాబాద్ హెడ్ క్వార్టర్ లో మొదలు ఇక్కడ పని ప్రారంభిస్తే మిగతా అందరి ఎంఆర్ఓలకు కానీ వీళ్ళన్నీ కూడా ఎంఆర్ఓలకి, ఇతర ఇరిగేషన్ ఆఫీసర్స్ కి, మిగతా వాళ్ళందరికీ కూడా ఒక ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వాలి కలెక్టర్ గారు అని చెప్పేసి. ఈ కార్యక్రమం మంచి కార్యక్రమం. కాకపోతే ఒకటి ఎక్కడైనా ప్రజలని, ఎందుకంటే పిచ్చుకల మీద బ్రహ్మాస్త్రాలు ఉపయోగించే విధంగా ఇవాళ ఎక్కడైనా చిన్న చిన్న పేదలు ఉంటే ఆ పేదలకు ఆల్టర్నేట్ ఏర్పాటు చేసిన తర్వాతనే వారి గుడిసెల దగ్గరికి పోవాలి తప్ప ముందు వీళ్ళని చూపి బెదిరించి పెద్దవాళ్ళని చిన్న వాళ్ళని కూల్చేసి పెద్దవాళ్ళని బెదిరించేటువంటి ప్రయత్నం చేయకుండా ముందు పెద్దలు ఎవరైతే రాజకీయ నాయకులుగా వాళ్ళ ముసుగేసుకొని ప్రభుత్వ అధికార యంత్రాంగం అండదండలు ఉండి వాళ్ళని వదిలేసి చిన్న చిన్న వాళ్ళని వదిలేసే బాటు వస్తుంది. కాబట్టి ముందు ఎవరైతే ఉన్నారో ముఖ్యంగా పులాంగ్ ఏదైతే ఉందో అటు ఇటు చరువున మొత్తం దీన్ని క్లీన్ చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా మరి జిల్లా పోలీస్ మరియు రెవెన్యూ అట్లాగే కలెక్టర్ గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.
ఇక్కడ రామ్మూర్తి చెరువు కబ్జాకు గురైందని ఇప్పటికే గత కొన్ని రోజులుగా రైతులు ఆందోళన చేస్తున్నారు. పరిరక్షణ కమిటీ పేరుతో జిల్లా వ్యాప్తంగా జిల్లా కలెక్టర్ కు ఆందోళన చేపట్టిన పరిస్థితి నెలకొంది. ఇక్కడ పరిరక్షణ కమిటీ సభ్యులు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, రామ్మూర్తి చెరువు పరిస్థితి ఎట్లా ఉంది? ఆయకట్టు ఏ విధంగా ఉండేది?
రామ్మూర్తి చెరువు మొత్తం అయిపోయింది. మరి ఆయకట్టు చూసినట్టయితే 29 ఎకరాల 33 గుంటల విస్తీర్ణం గల చెరువు. చెరువు ఇవాళ ఈ రోజు చూసుకున్నట్టయితే 15 ఎకరాల 16 ఎకరాల వరకు ఉండవచ్చు. అంటే మిగతా అంతా కబ్జా కోరల్లోకి వెళ్ళిపోయింది. ఇట్లా పోతుందని చెప్పేసి మేము చాలా సార్లు సంబంధిత అధికారులకు కూడా ఎన్నో ఈ లెటర్స్ ఇవ్వడం జరిగింది. సర్వే సర్టిఫికేట్ అడిగితే కూడా సర్వే సర్టిఫికేట్ ఇవ్వకపోవడం, మళ్ళీ లెటర్స్ ఇస్తే దానికి రెస్పాన్స్ లేకపోవడం, ఇట్లా పలుమార్లు మేము ఎన్నోసార్లు కూడా చెప్పడం జరిగింది, వాళ్ళతో విన్నవించుకోవడం జరిగింది. అయితే ఇదే విధంగా కొనసాగితే కనుక రేపు చెరువులు కనుమరుగయ్యే పరిస్థితి ఏర్పడతాం. ఎందుకంటే రోజు రోజుకి జనాలు పెరుగుతా ఉన్నారు.
తగినటువంటి పరిష్కారం, తగినటువంటి ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. మరి ఒకవేళ అదే విధంగా ఇదే విధంగా కొనసాగితే, చెరువులు కనుమరుగైతే, చెరువుల కింద ఉన్నటువంటి రైతులు కానివ్వండి, పాడి కానివ్వండి, చెరువులో జీవనోపాధి కొరకు జీవనోపాధిపై చెరువుపై బతుకుతున్నటువంటి జీవనాధారం బోయలు కానివ్వండి, వీళ్ళందరికీ బతుకుదేరు చాలా కష్టమయ్యే పరిస్థితి ఏర్పడే అవకాశాలు ముందు కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ యొక్క మేము చెప్తున్నటువంటి, మేము ఏదైతే ఫిర్యాదు చేస్తున్నామో చెరువుల పైన కబ్జాల నుండి తొలగించి కబ్జాలు తీసేయాలని చెప్పేసి దీని మీద ప్రభుత్వం మేము వెంబడే సంబంధించాల్సినటువంటి అవసరం ఉంది. మాకు ఇప్పుడు చెప్తున్నటువంటి విషయం ఏంటంటే, hyderabad లో హైడ్రా అనే సంస్థ ఏదైతే సిస్టంలో మరి ఈ అక్రమ కూల్చివేతల్ని, అక్రమ నిర్మాణాల్ని కూల్చేస్తున్నారు, అదే పద్ధతిలో అదే తరహాలో నిజామాబాద్ లో కూడా ఏర్పాటు చేసి మరి మా యొక్క చెరువుని పరిరక్షించేటటువంటి అవసరం ఉంది. మరి hyderabad చేస్తున్నటువంటి రేవంత్ సర్కార్ చాలా హర్షించే విషయం, హర్షణీయాంశం. మేము తనకి మా యొక్క హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తున్నాం మరియు మేము స్వాగతిస్తున్నాం.
ఓకే, చెరువుల పరిరక్షణ కోసం అనేక ఆందోళన కార్యక్రమాలు జిల్లాలో కొనసాగే పరిస్థితి కొనసాగుతుంది. ఒక వేదికను కూడా తీసుకురాబోతున్నారు. ఇక్కడ డాక్టర్ కేశవులు గారు ఉన్నారు, వారితో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు జిల్లాలో చెరువులు కనుమరుగయ్యే పరిస్థితి ఉంది, ఈ నేపథ్యంలో మీరు ఎలాంటి నిర్ణయం తీసుకోబోతున్నారు?
ఇప్పుడు నిన్న మొన్నటి వరకు మనకు ఆంధ్రలో ఏం జరిగింది, ఖమ్మంలో ఏం జరిగింది మనం కల్లారా చూసాం. వందల మంది, వేలాది మంది ఇప్పటికి కూడా నిరాశ్రయులు అయిపోయారు. సో అదే పరిస్థితి hyderabad లో తీసుకొచ్చారు. తర్వాత నిజామాబాద్ తీసుకెళ్ళి నిజామాబాద్ జిల్లాలో పూలాంగి నుంచి మొదలుపెట్టి రామార్తి, ఇప్పుడు భీమగల్లో చూడండి రాతం చెరువు, అలా 76 ఎకరాలలో 10 ఎకరాలు కొట్టుకుపోయింది. ఇప్పుడు ఇక్కడ రామర్తి చెరువులో 30 ఎకరాలు ఉంటుంది, 15 ఎకరాలు కొట్టుకుపోయింది. అదే బోధనలో చక్రి చెరువు ఉంటుంది, అందులో కూడా కబ్జాలు జరిగింది. గతంలో యోగిరాజు గారు ఉన్నప్పుడు ఒక 10-15 ఎకరాలు ఇట్లా కబ్జా కావడం వల్ల నష్టం జరిగింది అనేది ఆ సౌత్ పోల్ అనేది ఒక నది కాదు, వెంటనే వాళ్ళ తీసేసింది. ఉన్న కలెక్టర్లు, మన తర్వాత వచ్చిన కలెక్టర్స్ పట్టించుకోవాలి. చాలా ఘోరంగా ఉంది. నిజామాబాద్ పరిస్థితి చూసుకున్నట్టయితే నిజామాబాద్ పట్టణంలో పూలంగ వాగు ఎంత ఘోరంగా తయారైంది, అది ఎంత పెద్దగా ఉంది, ఇప్పుడు ఎంత కూచించుకపోయింది. సో ఇటు భీమగల్ అయినా, బోధనలో అయినా, డిచ్పల్లిలో అయినా, ఆర్మూర్లోనైనా కూడా ప్రతి ఏరియాలో ఇంచుమించు ప్రతి చెరువు కూడా కబ్జాకు గురైంది. ప్రతి చెరువు అఫీషియల్ గా ఎంత ఉండాలో, ఎంత ఉంది, ఎక్కడేమైనా మరి బఫర్ జోన్లు ఎన్ని ఉన్నాయి, ఈ మిగతా వివరాలన్నీ ప్రభుత్వం వెంటనే ఈ జిల్లా ఉన్న కలెక్టర్ వెంటనే వాటిపై శ్వేతపత్రం విడుదల చేయాలి. ఎందుకంటే ఇప్పుడు జరిగిన సంఘటన చూసుకున్నట్టయితే భవిష్యత్తులో ఈ రోజు కాకపోయినా రేపైనా నిజామాబాద్ లో ఈ కుంటల వల్ల, ఈ కబ్జాల వల్ల, ఈ నాలాల వల్ల, ఈ పార్కుల వల్ల, ఈ వాగుల వల్ల చాలా నష్టాలు జరుగుతాయి. ఎందుకంటే చిన్న తప్పుకు చాలా మంది బలి కావాల్సి వస్తుంది. అధికారుల అలసత్వం కానీ, వాళ్ళ నిర్లక్ష్యం కానీ, వాళ్ళ అవినీతి వలన ఈ కుంటలు కబ్జాలు చేసుకుంటున్నారు పెద్ద పెద్ద వాళ్ళు. ముఖ్యంగా అధికార పార్టీ, ఆ పార్టీ, ఈ పార్టీ, అన్ని పార్టీలు వాళ్ళు కబ్జాలు చేస్తున్నారు. కాబట్టి వెంటనే చర్యలు తీసుకోకపోతే మేము త్వరలో ఒక వేదిక, ఎందుకంటే అఖిలపక్ష రౌండ్ టేబుల్ సమావేశం ఏర్పాటు చేయడం జరుగుతుంది. అన్ని పార్టీల ద్వారా పెద్ద ఎత్తున ఉద్యమించడానికి మేము ఉంటున్నాం. ఖచ్చితంగా హైడ్రా ఎలా చేశారో నిజామాబాద్ లో కూడా నిద్రలాగా ఒకటి తయారు చేసినట్టయితే దీనికి ఒక ముగింపు అనేది ఉంటుంది. హైడ్రా కూడా కంటిన్యూ చేయాలి, నిద్ర కూడా మొదలు పెట్టాలి, దాన్ని కూడా కంటిన్యూ చేయాలి. ఈ కబ్జాలు ఒకవేళ ప్రభుత్వమే చేయకపోతే మేము ఖచ్చితంగా ఏమేమి ఉన్నాయని కోర్టుకైనా వెళ్ళి, ఎందుకంటే ఇప్పుడు ఒక చట్టం చేయబోతున్నారు రాష్ట్ర వ్యాప్తంగా హైడ్రా విషయంలో. చట్టం చేసినట్టయితే నాకు వ్యాలిడ్ ఉంటుంది. హైడ్రా అనేది ఓన్లీ అప్లికేబుల్ hyderabad ఉంది. మిగతా ఏరియాలలో రాష్ట్ర వ్యాప్తంగా కావాలంటే ఖచ్చితంగా అసెంబ్లీలో చట్టం ప్రవేశపెట్టినప్పుడు మాత్రమే దానికి ఒక వ్యాలిడిటీ అనేది ఉంటుంది.
Right Bhupathi.
ఖచ్చితంగా ఆ వ్యాలిడిటీ రావాలంటే రాష్ట్ర వ్యాప్తంగా చట్టాన్ని తీసుకొస్తే ఖచ్చితంగా ఈ భూ ఆక్రమణలపై చర్యలు తీసుకున్న వాళ్ళం అంటాం. లేకపోతే ఆ మున్నేరు వాగు ఏమైపోయింది, ఆ బుడమేరు వల్ల ఎంత నష్టం జరిగింది, రేపు నిజామాబాద్ కూడా అటువంటి పరిస్థితులు వచ్చే ఆస్కారం 100కి 100% ఉంది. ఇప్పటికైనా ప్రభుత్వంలో ఉన్న పెద్దలైనా, రేవంత్ Reddy గారైనా, ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కలెక్టర్ అయినా, అధికారులైనా, అన్ని విభాగాల అధికారులు కూడా నీతిగా నిజాయితీగా ఆలోచించినట్టయితే భవిష్యత్ తరాలకు మనం మంచి చేసిన వాళ్ళం అవుతాం.
Right
పర్యావరణంతో ప్రకృతితో పెట్టుకుంటే పరిస్థితి కళ్ళారా చూసాం. ఆ పరిస్థితులు మన బిడ్డలకు మనకు రాకుండా చూడాలంటే కఠిన చర్యలు తీసుకొని అందుకు ప్రజా సంఘాల తరఫున మేమందరము ముందుకెళ్ళి ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం.
right
ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా కొనసాగుతున్న హైడ్రా తరహాలో నిజామాబాద్ లో నిడ్రా ఏర్పాటు చేయాలా, ఇందుకు నిజామాబాద్ లో వేదిక ఏర్పాటు చేయబోతున్నామని చెప్తున్నారు. ఇందుకు hmtv కూడా ముందుండబోతుంది. ప్రజా సంఘాలు, డాక్టర్లు, న్యాయవాదులతో కలిసి ముందుండేందుకు hmtv ఇప్పటికే తమ గుండె చెరువు అనే బాధ్యతతో ముందుకు వస్తున్న పరిస్థితి నేపథ్యంలో మరింత బాధ్యతాయుతంగా ముందుకు రాబోతున్న పరిస్థితి నెలకొంది.
right, thank you Bhupathi. మొత్తానికి నిజామాబాద్లో చెరువులు ఆక్రమణలకు గురయ్యాయి. ఫిర్యాదులతో కూడా జనం చాలా ముందుకు వస్తున్నారు. ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్లే ప్రయత్నం తమ వంతుగా తాము చేస్తామని అందరూ కూడా ఒక బాధ్యతగా తీసుకుని ఆక్రమణల నుంచి తమ ప్రాంతాన్ని కాపాడుకునే ప్రయత్నం అయితే కనిపిస్తుంది.